నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మల్కాజిగిరి నియోజకవర్గం పరిధిలోని వెంకటాపురం డివిజన్ వెంకట్రావుపేటలో భారత రాజ్యాంగ నిర్మాత న్యాయ కోవిదుడు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఆర్థికవేత్త భారత రత్న డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతిని అధికారంగా నిర్వహించారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ ముఖ్య అతిథిగా హాజరై డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక విభాగం చైర్మన్ వెన్నెల గద్దర్, అల్వాల్ నూట ముప్పై నాలుగు డివిజన్ కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి, వెంకటాపురం డివిజన్ కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్, అంబేద్కర్ సంఘం నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. R T I nine news, Medchal Malkajgiri జిల్లా బ్యూరో రిపోర్ట్.
ఘన స్వాగతం పలుకుతున్నాము. ఈ వేదిక ద్వారా రాజశేఖర గారికి ఘన స్వాగతం. మన ప్రియతమ ఎమ్మెల్యే, మల్కాజ్గిరి శాసనసభ్యులు, మల్కాజ్గిరి ఎమ్మెల్యే, మన ప్రియతమ నాయకుడు మర్రి రాజశేఖర రెడ్డి గారికి హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.
సరే, ఈ కార్యక్రమంలోకి డివిఎంసి మెంబర్ శ్రీ మర్రి రాజశేఖర్ రెడ్డి గారు, శాసనసభ్యులు, మల్కాజ్గిరి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, మరియు పట్నం మహేందర్ రెడ్డి గారు ఎమ్మెల్సీ మరియు ప్రభుత్వ విప్ గారు, ఎన్ కోటిరెడ్డి గారు డీసీపీ, ఏసీపీ రాములు సార్ గారు, శ్యాంప్రసాద్ సార్ ఆర్టీఓ గారు, అందరూ అందరూ కలిసి మహనీయులు అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి పూలమాల అలంకరణ చేసి డి రాజు గారు ట్రెజరర్, ఎస్ ప్రేమ్ కుమార్ గారు జనరల్ సెక్రటరీ, ఎం శాంతికుమార్ గారు జాయింట్ సెక్రటరీ, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుతా ఉంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి శ్రీమతి గుమ్మడి వెన్నెల గారికి చైర్పర్సన్ తెలంగాణ సంస్కృత సారథి మేడం గారిని కూడా ఘనంగా ఆహ్వానిస్తున్నాం. మేడం, దయచేసి గౌరవ అతిథుల చేత మహనీయులు అంబేద్కర్ గారికి గజమాల చేత నివాళులు అర్పించడం జరుగుతుంది. అందరూ కూడా సహకరించాలని ఆ మహానేతకు అందరూ కూడా ఘనంగా నివాళులు అర్పించి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించాలని అందరికి విజ్ఞప్తి చేస్తూ ఉంటున్నాం. పూలమాల అనంతరం అంబేద్కర్ గారి యొక్క చిత్రపటానికి పూలమాల అలంకరణ చేసి జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా ముఖ్య అతిథులు పట్నం మహేందర్ రెడ్డి గారికి మరియు మర్రి రాజశేఖర్ రెడ్డి గారికి స్థానిక కార్పొరేటర్స్ స్థానిక కార్పొరేటర్ చింతల విజయశాంతి గారు, Alwal one thirty four division corporator గారిని ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుతా ఉంటున్నాం సార్. తర్వాత ఈఎస్ రాజ్ జితేందర్ నాథ్ గారు, Machabollaram one thirty three division corporator గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతా ఉంటున్నాం. శ్రీమతి సబితా కిషోర్ గారు, Venkatapuram one thirty five division corporator గారిని కూడా వేదికపైకి ఆహ్వానం పలుకుతా ఉంటున్నాం. శ్రీమతి కొత్తపల్లి మీనారెడ్డి గారు.
భారతదేశంలో ఉన్నటువంటి కులాలు మతాలు కానీ ఇలా ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఉన్నాయి. ఇలా భారతదేశంలో ఉన్నటువంటి అందరూ ఒకే వేదిక మీద రావాలని చెప్పి అందరూ కూడా సమానంగా ఉండాలని చెప్పేసి మరి డాక్టర్ అంబేద్కర్ గారు కలలు కన్నారు. ఆ కలలన్నీ కూడా నిజం చేయాలి. అదేవిధంగా మీ అందరితోటి కూడా రాగానే సోదరి వెన్నెలతోటి కానీ ఎమ్మెల్యే గారికి కార్పొరేటర్లు కూడా చెప్పడం కూడా జరిగింది. మరి స్పీకర్ ప్రసాద్ కుమార్ గారి ప్రోగ్రాం ఉన్నది, డాక్టర్ అంబేద్కర్ గారిది జిల్లాలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం ఉంటుంది కాబట్టి మీ అందరి పర్మిషన్ తీసుకొని మొదటగా నేను మాట్లాడిపోతానని చెప్పినాను. మరి దయచేసి మరి సోదరి వెన్నెల గారు, ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్లు ఎవరైతే అఫీషియల్ ఉన్నారో అందరూ కూడా ఈ ప్రోగ్రానికి సహకరించాలి. దీనికి కూడా డాక్టర్ అంబేద్కర్ గారు ఏదైతే మరి వారు నడిపిస్తున్నటువంటి సంఘం ఉన్నటువంటి పెద్దలు కూడా ఇక్కడ ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా దయచేసి ఇదంతా కూడా మన ఫంక్షను, ఏ ఒక్కరిది కాదు. మీరందరూ కూడా ఇక్కడనే ఉండి లాస్ట్ వరకు కూడా సోదరి వెన్నెల ఎమ్మెల్యే గారు ఉంటారు. ఈ కార్యక్రమం కొనసాగించాలని చెప్పుకుంటూ మీ అందరు పర్మిషన్ తీసుకొని మరి స్పీకర్ గారి పర్మిషన్ ఏదైతే ప్రోగ్రామ్ ఉందో అక్కడికి పోవడం.
ఈ కార్యక్రమ నిర్వహణలో మాకు మూడు రాత్రుల నుండి కూడా సహకరిస్తున్నటువంటి ఈ వెంకటాపురం అంబేద్కర్ అసోసియేషన్కు సంబంధించిన కార్యవర్గ సభ్యులు మరియు మా డివిఎంసీ మెంబర్ వెంకటేష్ గారు, శరణ్ గారికి, మిగతా వాళ్ళ మిత్ర బృందం అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. అట్లాగే వారికి ఎన్నో ముఖ్య కార్య కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా గౌరవ ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి గారు కూడా మనకు ఇక్కడికి విచ్చేసి అంబేద్కర్ గారికి పూల అలంక పూలమాల అలంకరణ జర జరిపిన తర్వాత మనతో అట్లాగే ఈ రోజటి కార్యక్రమానికి కూడా ఈ కార్యక్రమ నిర్వహణ గవర్నమెంట్ తరఫున మేము జిల్లా తరఫున ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వారికి సహృదయంతో మన గౌరవ ఎమ్మెల్యే గారు భోజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. వారికి కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దయచేసి అందరు కూర్చోవాల్సిందే కోరుతున్నాం.
మల్కాజ్గిరి పార్లమెంటు పరిధి అంతా కూడా రంగారెడ్డి జిల్లా పరిధి కిందకి వస్తుంది కాబట్టి అనేక నెలలుగా అనేక సమస్యల మీద జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి శ్రీధర్ బాబు గారికి ఇవ్వడం జరిగింది. ఈ హైడ్రా వచ్చిన తర్వాత అనేక మంది బ్రోకర్లు బయలుదేరిండ్రు. హైడ్రాకి మీ కంప్లైంట్ పోయింది, మీ గురించి హైడ్రా ఆలోచిస్తుందని చెప్పి బ్లాక్మెయిల్ చేసి ఇండైరెక్ట్గా డబ్బులు గుంజుతూ ఉన్నారు. వాటి మీద దృష్టి పెట్టండి. ఈ బ్లాక్ మెయిలర్లు, ఈ దొంగతనంగా డబ్బులు గుంజే వాళ్ళు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉన్నారు. దీంట్లో విక్టిమైజ్ అయ్యేంత కూడా ఉన్న వాళ్ళు ఎవరు విక్టిమైజ్ కారు, నిజమైన పేదలు మాత్రమే విక్టిమైజ్ అవుతున్నారు. దాని మీద కూడా మేము దృష్టి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అంటే చెరువుల సమస్య కావచ్చు, డబుల్ బెడ్రూమ్ల సమస్య కావచ్చు, మురుగునీళ్ళ సమస్య కావచ్చు, తాగే నీళ్ళ సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, ఇవాళ దుర్గంధ పూరితంగా ఉన్నటువంటి డంప్ యార్డ్లు కావచ్చు, వీటి మీద మాట్లాడినాం. అందులో మచ్చబొల్లారం కూడా రీసెంట్ కూడా కడతా ఉన్నారు. ఇట్లాంటివి కట్టద్దని. ఇవాళ ఒకప్పుడు ముప్పై లక్షల జనాభా, నలభై లక్షల జనాభా ఉన్నటువంటి హైదరాబాద్కు ఒక బాలాజీ నగర్ డంప్ యార్డ్గా ఉండే కోటి ఇరవై లక్షల జనాభా అయిన తర్వాత కూడా ఇలా నార్త్కి ఒకటి, సౌత్కి ఒకటి, ఈస్ట్కి ఒకటి, వెస్ట్కి ఒకటి, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతాన్ని డంప్ యార్డు పెట్టాల్సింది పోయి ఇప్పటికి కూడా కోటి ఇరవై లక్షల మంది ఉన్నటువంటి బాలాజీ నగర్లో ఒకటే డంప్ యార్డు వాడడం అనేది అది దుర్మార్గమైంది, అన్యాయమైంది. అక్కడ మొత్తం పురుగులంతా కూడా ప్రజలకు పారుతాడు. లక్షల మంది ప్రజలకి కంటి మీద కునుకు లేదు. ప్రధాని ఎవరు అధికారంలో ఉన్నా కూడా ఏంటంటే ప్రజలకు మాత్రం ఇబ్బందులు కలగకుండా హైదరాబాద్ నగరంలో సౌకర్యాలను మెరుగు మెరుగుపరచాల్సిన బాధ్యత, పరిష్కరించాల్సిన బాధ్యత అని చెప్పి చెప్పడం జరిగింది. వారు కూడా పాజిటివ్ రియాక్ట్ అయ్యింది.